అమ్మా, ఒక బోరేద్దాం అనుకుంటున్నానే.
బోర్ వద్దు, ఏమొద్దు.
ఎందుకు?
మొన్న రెండేస్తే పన్నే పడవా, మళ్ళీ బోర్ అంటావేందే?
ఎందుకంటే మళ్ళీ వానాకాలము కాలం అవుతుందో కాదో, ఇంకొక బోర్ వేసి చూస్తే బాగుంటుందని.
నా చిన్నతనం నుంచి బోర్లు వేస్తుర్రు, అక్కడ కూడా వాళ్ళే బోర్లు వేసి మొత్తం అప్పుల పాలయ్యారు.
మరి ఏ పంట వేసుకోవాలి?
కాలం అయితేనేమో పొలం పెట్టు, కాలం కాకుంటే పత్తి చేను.
పత్తి చేను వేస్తే ఏం మిగులుతుంది? ఎద్దు లేదా ఏం లేదా, అన్నీ ట్రాక్టర్లు పెట్టాలి, మంది కిరాయిలు కట్టాలి, ఏం మిగులుతుంది? దాని దానికే సరిపోతుంది.
దే
అదే పొలం వేసుకుంటే ఇంత పెట్టుబడి మనం పెట్టుకున్న చేతి మించి ఎలా తీసుకున్నా కానీ నాలుగు పైసలు అవపడతాయి.
పత్తికి కూడా కష్టం ఉంటుంది, ఫలితం ఉంటుంది.
పొలానికి ఉన్నంత దిగుబడి ఉండదు పత్తికి.
మరి ఎప్పుడు ఏట పొలం కావాలంటే మన చేతిలో ఏముంది? కాలం అయిద్దో ఏమో, అయినా ఎందుకు భయపడుతున్నావు అప్పుడే?
ఏమో ఈ కారే పడవ ఉండి నాకైతే అదురు జ్వర పడుతుంది. ఏమన్నా కష్టం చేస్తే పొట్టకు బట్టకే వెళ్తుంది.
టెన్షన్ పడకు, కాలం అయిద్ది కానీ
ఏమో అమ్మ, ఏం కాలం అవుతుందో ఏమో. కాలం కాకపోతే ఇప్పుడన్నా పొలం పెట్టుకొని బయట పనికి పోతున్నా చిల్లర చిల్లర పనులకి. అదే పత్తి చేను వేస్తే ఎటు పోయేది ఉండదు, అల్లనే నేనే చేసుకోవాలి.
చెయ్యాలి మరి. వ్యవసాయం చేస్తే పొలానికి వచ్చే పంట పొలానికి వస్తుంది, పత్తి చేనుకి వచ్చేది పత్తి చేనుకి వస్తుంది. అన్నిసార్లు మిగిలాలంటే మిగిలవు కానీ దేని ఖర్చు దానికి. వడ్లకేమో ఖర్చు తక్కువ, ఆదాయం ఎక్కువ. పత్తికేమో పంటకు ఖర్చుకు ఆదాయం సమానం ఉంటుంది. ఏం కాదు, కష్టపడితే ఏదైనా దక్కుద్ది. కానీ బోర్ల జోలికి పోకు అస్సలే.
ఏమో యాడ. అంతేనా?
బోర్ల జోలికే పోకు ఎప్పుడైనా సరే.
ఏమో ఇంకొక డేస్ చూస్తావా? ఎందుకు అనుకుంటావు?
ఒక్కటి లేదు, రెండు లేదు. బోర్ వేస్తే ఒక బోర్ వేస్తే ఇరవై ముప్పై వేలు అవుతాయి. చలక మొత్తం సందు లేకుంటే వేయించిర్రు, ఒక బోరు కూడా పడలే. ఇప్పుడు వేపిస్తే కూడా పడవు, పుట్టని రూపాయలు తెచ్చి అందులో ఎందుకు పోస్తావు? ఉప్పిడుండు పాస ఉండి కూలినాలు చేసి కష్టపడి బోర్ వేస్తే పడకుండా బాధ ఉంటుంది.
మొన్ననే యాభై వేలు అయినవి.
అందుకోసం అవుతుందిలే కాలం.
ఏమో కాలం.
ఇక కోయిల కూస్తుంది బుజ్జి, నీకు తెలుస్తలేదు ఇంకోటి. కోయిలలు కూస్తే కాలం అవుతుందట.
నిజంగానా?
నిజంగానే కోయిల కూస్తే కాలం అవుతుందట. కోయిల కూస్తుంది, కాలం అవుతుంది. కానీ నువ్వేం టెన్షన్ పడకు, ఇప్పటి నుంచి దిగులు పడకు,
భయం అవుతుంది. ఏమో పిల్లలు ఎదుగుతుండే, చదువులు ఖర్చులు, కష్టం చేసుకుంటే ఏం మిగులుతుంది?
అన్నీ అయ్యే వెళ్తాయి.
ఏం మిగులదు. పండగకి ఈసారి యాభై వేలు ఫీజు, మళ్ళా నెక్స్ట్ సారి ఎట్లుంటాయో.
నువ్వేం సంపాదించకున్నా ఏం లేదు, అలా చదివిస్తే చాలులే.
అదే మరి నేను అనేది, నేను సంపాదించకున్నా పిల్లలన్నా మట్టసంగా చదివించుకోవాలి కదా. ముందుకు ఐషమ్మ కూడా వ్యాన్ ఎక్కుతుంది.
ఎక్కి
ఇంత ఇలా ఖర్చులు రయాలు ఎట్లా వెళ్తాయి? అదే ఆలోచిస్తున్నా.
ఏం కాదు, కాలం అయిద్దిలే. కాలం గురించి టెన్షన్ పడకు, లేనిపోని బీపీ పెంచుకోవటం తప్ప ఇంకోటి ఏం లేదు. అయినా ఇక బోర్ల జోలికి ఎప్పుడైనా పోకూడదు.
ఫ్రెండ్ అంతేనా?
మొన్న వేసిన బోర్లతోటి వంద బోర్లు కావచ్చు.
మీ చిన్నతనం నుంచి కూడా అలా బోర్లు వేస్తుర్రానే?
నా చిన్నతనం నుంచి బోర్లు వేస్తారు.
చాలా మట్టుకు ఫ్రెండ్స్ బోర్లు వేసి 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 మొత్తం అప్పుల పాలయ్యారు.
చిన్నతనం నుంచి బోర్లు వేస్తుర్రు.
మా అమ్మమ్మ వాళ్ళైతే అల్ల ఫస్ట్, మా అమ్మమ్మ వాళ్ళైనా మా సొంత అమ్మమ్మ వాళ్ళైనా బోర్లు వేసి వేసి అప్పుల పాలయ్యారు. ఇప్పుడు కాలం కాకపోయేసరికి నేను కూడా మొన్న రెండు బోర్లు వేసిన. రెండు బోర్లు వేస్తే పల్లెనే పర్లేదు, యాభై వేలు అయినవి. నేను నాటుకు పోతే నలభై వేలు వచ్చినాయి కదా, నలభై వేలు దంటకి ఇంకొక బయట పదివేలు తీసుకొచ్చి యాభై వేలు బోర్లకైతే కట్టిన. మళ్ళొక్క బోర్ వేద్దామని అనుకుంటున్నా. అమ్మేమో వద్దు దాని జోలికే పోకంటుంది, కానీ భయం అవుతుంది కాలం కాకపోతే ఎట్లా, ఏ విధంగా బతకాలి అని ఆలోచన ఆలోచిస్తే అసలు నిద్ర పట్టట్లేదు.
కేసీఆర్ ఉన్న పదేళ్ళు ఫుల్ ఒడ్లు పడినాయి.
ఇది మాత్రం నిజం ఫ్రెండ్స్, అసలు కేసీఆర్ ఉన్నంతకాలం అసలు కాలానికి కొరత లేదు, మంచిగా పంట పండింది అన్నీ అయినాయి. అయినా కేసీఆర్ అని ఏం లేదమ్మా, అది ఆయన ఎక్కిన గడియ మంచిగా ఉంది, ఆ గడియలా అయింది.
మరి
ఈ గడియ కూడా చెప్పలేము, ఇంకా వానలు పడతాయో పడవో తెలియదు కానీ
ఈ రేవంత్ రెడ్డి ఎక్కిండు, మంచిగా కాలం కావాలని ఆ దేవుని కోరుకుంటున్నాం ఇక.
కావాలి. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కూడా ఫుల్గా కాలం కాలం అయింది, మస్తు వర్షాలు పడ్డాయి.
ఇప్పుడు కూడా ఏం దిగులు పడకు, రేవంత్ రెడ్డి గెలిచిండు కాబట్టి కాలం అవుతుంది. అట్లా నమ్మకం పెట్టుకొని ముందుకు సాగగానే టెన్షన్ పడకు ఇక.
టెన్షన్ పడొద్దంటే ఎన్ని ఖర్చులు, రయాలు, బరువు బాధ్యతలు నెత్తి మీద ఉన్నప్పుడు పడక ఏం చేస్తాం, ఆలోచిస్తే నిద్ర పట్టట్లేదు.
టెన్షన్ పడితే ఏదన్నా ఒకటి లేని పని.
ఫ్రెండ్స్, ఇగో మధ్యతరగతి కుటుంబాల పరిస్థితి ఈ విధంగా ఉంటుంది. కాలం కావాలని మీరు కూడా ప్రతి ఒక్కరు కనిపించిన దేవుని కల్లా మొక్కండి. కాలం అయితేనే కదా రైతులం అందరం బాగుపడేది, మేము పంట పండిస్తున్నాయి కదా మీరు కడుపు నిండా తినేది. ఏమంటారు ఫ్రెండ్స్? జై జవాన్ జై కిసాన్.
మా కడుపులు నింతే మీ కడుపు నింతే తినాలి.
మా కడుపులు నింతవి, మీ కడుపులు నింతవి. జై జవాన్ జై కిసాన్.